ఈరోజు మీకు మోటార్ బైక్లు ఓల్డ్ మోడల్ మోటార్ సైకిల్కి బ్యాటరీ పాడైపోతే మనకు ఎలాగో సెల్ఫ్ స్టార్టెడ్ లేదు కాబట్టి బ్యాటరీ మార్చుకోవాల్సిన పని లేకుండానే మనకి ఇగ్నిషన్, ఇండికేటరు, హార్న్ బాగా మంచిగా ఉండాలంటే ఒక చిన్న టెక్నిక్ వాడాను, మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మన బ్యాటరీ పాడైపోయిందండి. ఇది క్రక్స్ ఓల్డ్ మోడల్ బండి. బ్యాటరీ చూస్తే ఆల్మోస్ట్ పాడైపోయి లీడ్స్ కూడా బయటకు వచ్చేసాయి. ఇంకా ఈ బ్యాటరీని మారుస్తామని అడిగితే వాళ్ళు 900 రూపీస్ చెప్పారు ఈ బ్యాటరీ. ఇది కూడా ఊడిపోయింది. ఇక ఎందుకులే అని చెప్పేసి నేను ఒక చిన్న 4700 MF 25 volt అండి, కనిపిస్తుందా మీకు? ఈ కెపాసిటర్ తీసుకొని ఇట్లా మైనస్ వైర్ బ్లాక్ వైర్ని షోల్డరింగ్ చేశాను. ఇటు వచ్చేసి రెడ్ కలర్ ఉండాలా, నాకు అటు రెడ్ కలర్ లేకుండా బ్రౌన్ ఉంటే ఆ బ్రౌన్ కలర్ వైర్ వేసి ఇక్కడ సేమ్ పాజిటివ్కి ఆ బ్రౌన్ కలర్ వైర్ని, నెగటివ్కి ఈ వైర్ని అటాచ్ చేసేసాను. ఇంకా బ్యాటరీతో పని లేదు, ఇది ఊడిపోయినా కూడా అసలు ఇంక ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ఈ స్క్రూకి ఇరిగిపోయింది అక్కడ. ఇప్పుడు ఒకసారి సెల్ఫ్ స్టార్ట్ చేసి హార్న్ కొడతాను, ఇండికేటర్లు చూడండి, మీకు చాలా బాగుంటుంది, మీకు ఉపయోగపడుద్ది అని అనుకుంటున్నాను ఈ వీడియో. బండి స్టార్ట్ చేశానండి, హార్న్ కొడతాను. దీనివల్ల అండి ఇంకా బ్యాటరీ డిస్కనెక్ట్ చేసేసాను. ఐడియా బాగుందిగా, మీకు కూడా ఏమైనా ఉపయోగపడుతుందేమో ట్రై చేయండి.